కాంగ్రెస్ పార్టీ మల్లు రవికి ఎన్నికల్లో సపోర్ట్ చేసినామనే ముచ్చట్లు కూడా విన్నా, అది ఎంతవరకు వాస్తవం?
అంటే మంచి నాయకుడు మల్లురవి గారు. మల్లురవి గారి యొక్క ఆలోచన విధానం కూడా చాలా గొప్పది. అతను కూడా పేద వర్గాల స్పృహతో ప్రజల్లోకి వెళ్ళే వ్యక్తి మల్లురవి. మల్లురవి అంటే నిజంగా ఒక మంచి నాయకుడు. నేను నా జీవితంలో ఒక మంచి నాయకుడు నేను కూడా ప్రయాణం చేశాను అనుకుంటున్నాను. అతను మంచి నాయకుడు కాబట్టి అతనికి నా వంతు బాధ్యత సహకారం. నేనే రాజకీయ పార్టీ అయితే లేను, కానీ నా వంతు బాధ్యతగా నేను ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశంతోనే నా వంతు బాధ్యతగా, అంటే మన వాళ్ళకి మనము సహకారం ఉండాలంటే ఒక మంచి నాయకత్వంతో మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతోనే మల్లురవి గారికి మేము సహకారంగా ఉన్నాం. అది ఎలాంటిదైనా కూడా, ఏ రకంగా అయినా కూడా మల్లురవి విషయంలో మాత్రం ముందుకు నడిపించినట్టున్నారు.
ఇంకో ముచ్చట ఏంటంటే, ఓ వైపేమో సరితమ్మ ఉంది ఒకటే పార్టీలా, ఓ వైపేమో కృష్ణమోహన్ రెడ్డి సార్ ఉండబట్టే, మరి శ్రావణ్ మా చింతకు రా, మా అక్కకి రా అంటే ఇంతకు ఎవరి దగ్గరకు పోతావు?
నేను రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తిని కాదు. నేను రాజకీయ పార్టీలోకి ఉండి నేను కండు వేసినప్పుడు నన్ను క్వశ్చన్ అయ్యి నేను వాటికి ఆన్సర్ ప్రస్ఫుటంగా ఇస్తాను.
అయితే ఇప్పుడేమంటే కండువా వేసుకొని పార్టీ మనిషి అనే ఒక మాట కూడా వినిపించబట్టే.
ఇప్పుడు ఒకటి ఏంటంటే
మెడల కండువా లేదు కానీ అట్లా చేస్తుండు అని.
నేను తప్పదు. ఎందుకంటే నేను ఎక్కడ కూడా ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తుల గురించి నేను ఎక్కడ కూడా ఓ పార్టీ నా పార్టీని డెవలప్ చేయండి, నా పార్టీ నేను ఎక్కడ మాట్లాడలేదు, బాగా గమనించడం లేదు. అంటే నాకు అన్ని దీనిపై రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ తెలుసు, what is what అని. అంటే ప్రజల్లోకి ఎలా అనేది నెక్స్ట్ క్వశ్చన్. బట్ కానీ నేను ఎంతసేపు ఉన్నా కూడా అండగా సపోర్ట్గా ఉంటున్నాను. ఒక మంచి వ్యక్తి ముందుకు పోతున్నాడంటే ఇప్పుడు స్వాతంత్ర ఉద్యమంలో ప్రజల స్వాతంత్ర ఉద్యమం కోసం పనిచేసిన నాయకుల కోసం అనేక మంది నడిచినారు. నాకు ఇష్టం ప్రజలంటే, పబ్లిక్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఏంటి, ఎవరైతే ముందుకు పోయి నాయకత్వం చేస్తారో వాళ్ళకి సహకారంగా సపోర్ట్గా అండగా ఉంటున్నాను తప్ప ఇంకొక ఉద్దేశం నాకు.
అయితే ప్రజలకి ఎవరు అయితే ఏ నాయకుడు ఉపయోగపడితే వాళ్ళ చెంతనుంటా, ప్రజలకు ఉపయోగపడే పని ఎవరు చేస్తే వాళ్ళకు పని చేస్తా అంటారు.
ఎస్, చేస్తా. నా ఉద్దేశం మాత్రం అదే. ఇంక నేను ఎక్కడ కూడా ఎవరిని చెడుగా మాట్లాడినట్టు మీకు తెలిసి, మీకు ఆల్రెడీ తెలుసుకోండి, చూసుకోండి. నేను ఎక్కడ కూడా ఒకరి గురించి చెడుగా మాట్లాడిన పరిస్థితి లేదు. నేను ఎవరికైనా సహకారం అయితే మేము ఎవరికైతే ఉందో మా వాళ్ళకు మంచి సహకరించండి బాయ్ అని చెప్పేసి మాట్లాడతాను తప్ప ఇంకొకరిని ఎవరిని కూడా ఉద్దేశించి నేను చెడుగా మాట్లాడిన పరిస్థితి అస్సలు లేదు.
అయితే.